అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. నానాటికి సంక్లిష్టంగా తయారవుతున్న వర్తమాన సమాజంలో భవిష్యత్తుపై భరోసాను పెంపొందించే అంశాలతో కవులను పాఠకులను వారం వారం అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణలు కార్యక్రమానికి మీ అందరికీ సమాదర స్వాగతం. నా పేరు ముద్దు వెంకటలక్ష్మి, ఊరు బెంగుళూరు. గత వారం సమూహంలో ఇవ్వబడిన నమ్మకపు దారుల్లో అనే అంశానికి వచ్చిన ఎన్నో కవితల్లోంచి సమూహ సలహాదారులు, సుప్రసిద్ధ కవి, విమర్శకులు, సాహితీవేత్త అయిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు అత్యుత్తమంగా ఎంపిక చేసిన కవితల సంక్షిప్త విశ్లేషణ చెయ్యబోతున్నాను. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు అన్నట్లు ఆధునిక సమాజం ఆత్మవిశ్వాసాన్ని, పరస్పర విశ్వాసాన్ని, భగవంతునిపై నమ్మకాన్ని కోల్పోయి సంక్షోభంలో చిక్కుకుంది. ఇటువంటి పరిస్థితిలో మన కవిమిత్రులు చూపించిన, నిర్మించిన నమ్మకపు దారుల్ని తెలుసుకుందాం. ఏడెల్లి రాములు గారు నమ్మకం ఇప్పుడు ఒక జూదం, అక్కర తీరాక వదిలేసే తత్వం అంటూ ఈనాటి లోకరీతిని కళ్లకు కట్టించారు. బుద్ధి చెడదారులు పట్టిన లోభి నమ్మకాలను పక్కదారులు పట్టిస్తాడంటారు. ధర్మం వధింపబడుతూ సత్యం జైలు పాలవుతోందని ఆవేదన వ్యక్తపరిచారు. ప్రపంచమంతటా నమ్మక ద్రోహం చేసి బాంబులతో బంతాట ఆడుకుంటున్నారన్నారు. ఈ లోకం విడిచి వెళ్ళిపోయేటప్పుడు మన వెంట పూచిక పుల్లైనా రాదనే సత్యాన్ని గ్రహిస్తే చాలు, నమ్మకాలు అమ్మకాలు కాకుండా ఉంటాయని, నమ్మకం శాశ్వతమైన సంపత్తి అని మంచి సందేశం ఇచ్చారు కవి. కటుకం కవిత గారి కవితలోని గృహిణి విధివశాన దూరమైన జీవిత భాగస్వామిని తలుచుకుంటూ అతనితో గడిపిన సమయాన తన హృదయం సరాగాలు పాడిందని, అతని తలపులలో విహరిస్తూ ఎప్పటికైనా తిరిగి వస్తాడనే నమ్మకంతో నిరీక్షిస్తున్నానని అంటుంది. నవ్వుల వెలుగు, ఆశల పూలు, మధురోహల భవంతులు వంటి రూపకాలంకార పదచిత్రాలు రసజ్ఞులను అలరిస్తాయి. కెప్టెన్ రేళ్ల సంజీవ్ గారి కవితలోని ఒక ప్రేమికుడు ఏ పనిలోనూ వ్యాపకంలోనూ దొరకని ఉత్సాహ ప్రోత్సాహాలు, ఉల్లాసం ప్రేమికురాలి తలపుల దారులపై నమ్మకం కలిగాక లభించాయి అంటారు. బెల్లం తీపి తింటేనే తెలిసినట్టు నమ్మకంతో కూడిన ఆప్యాయత అనుభవైక వేద్యం అంటారు. కలలను నమ్మకపు పునాదులపై నిర్మించుకోవాలని అంటూ విరిగిన అద్దంలా పోయిన నమ్మకం తిరిగి రాదని తెలుసుకోమని హెచ్చరించారు. కొమురవెల్లి అంజయ్య గారి కవితల్లో కొండంత జీవితానుభవం కనిపిస్తూ ఉంటుంది. మనం నమ్మకపు దారుల్ని ఎంచుకొని జాగ్రత్తగా నడుస్తూ ఉన్నా కొంతమంది అత్యాశతో నమ్మించి గొంతు కోస్తారని వాస్తవాలు తెలియజేశారు. ఆయన అన్నట్లు నమ్మకం లేకపోతే బతుకే లేదు. మనపై మనకు కూడా నమ్మకం ఉండాలంటారు. నమ్మకం గోడలు కూలిపోతే నీడను చూసి కూడా ఉలిక్కి పడతామంటారు. దృఢ నమ్మకమే విజ్ఞాన శాస్త్ర విజయాలను సాధించిందని, అన్ని రంగాలలోనూ మనమందరం పరస్పర విశ్వాసంతో మెలగాలని గొప్ప సందేశమిచ్చారు కవి. చిందం అంకారపు సునీత గారి కవితలో నమ్మక ద్రోహానికి గురైన ఒక అమాయక వ్యక్తి మానసిక క్షోభ చిత్రించబడింది. నిరంతర కాలచక్రంలో ఏ సమయంలోనైనా తాను నమ్మకపుదారుల్లోనే పయనిస్తున్నానని, నయవంచకులు వెన్నుపోటు పొడుస్తున్నారని, తానింకా బలిపశువునే అవుతున్నానని, నమ్మకపు నైజంలో కొట్టుమిట్టాడుతున్నానని ఆ వ్యక్తి తన బాధను వ్యక్తం చేశారు. నిజం, ఆమె అన్నట్టు కలికాలపు మాయలో మానవత్వం లేదు. బిరుదురాజు ప్రమీలారాణి గారి కవితలోని ఒక వ్యక్తి తన జీవితంలో అడుగడుగునా నమ్మకాన్ని ప్రోధి చేస్తూ వివిధ దశల్లో తనను మంచి మనిషిగా, జ్ఞానవంతునిగా నిలబెట్టిన భగవంతుని స్మరించుకుంటాడు. జీవనగమన ప్రారంభంలో గమ్యాన్ని త్వరగా చేరుకోవాలనే ఆత్రంలో హృదయాన్ని కోల్పోయిన వ్యక్తి దైవం వలన ఆత్మవిశ్వాసాన్ని పొంది నిలదొక్కుకున్న విధానాన్ని క్రమంగా వర్ణించడంలో చక్కటి కవిత్వ శిల్పాన్ని తీర్చిదిద్దారు కవయిత్రి. నగునూరి రాజన్న గారు ఇటుక మీద ఇటుక పేర్చినట్టు, ఇంపైన పొదరిల్లు కట్టినట్టు బంధం గట్టిగా ఉండాలే గాని గరికంత నిటారుగా నిలవమా ఏంది అంటూ పొందికైన తేట తెలుగు మాటల్లో నమ్మకానికుండే విలువను వర్ణించారు. ఈనాడు మాట మీద నిలబడే నాయకుడు దుర్భిణీ వేసుకొని చూసినా కనపడడం లేదంటారు. ఒక హచ్ కుక్కలా, ఒక మహీంద్రాలా, ఒక టాటా లాంటి అసలైన నమ్మకం అక్కడక్కడ తారసపడుతుందంటారు.
నల్లు రమేష్ గారు అంశాన్ని సూటిగా ప్రస్తుతిస్తూ నమ్మకాన్ని వదిలేసిన మనిషి మృతునితో సమానం అంటారు. జీవిత గమనంలో కొన్ని స్నేహాలు ఆనందాన్నిస్తాయని, మరికొన్ని వెన్నుపోటు పొడుస్తాయని అంటారు. గ్రాము బరువు లేని ఇన్స్టాగ్రామ్ పేజీలు లేని ఫేస్బుక్ దొర్లించే స్నేహం నమ్మకానికి ఉరికంబమే అన్న కవి మాటలు ఈనాడు అంతర్జాలంలో జరుగుతున్న మోసాలపై సంధించిన అస్త్రాలు. ప్రత్తిపాటి సుభాషిణి గారి కవితలోని ఒక గృహిణి తన జీవన సఖుని సంబోధిస్తూ తన వెంట అతనున్నాడనే ఓ ధైర్యం గమ్యపు శిఖరాన్ని చేరుస్తుందని అంటుంది. వేదనలో, నిరాశలో, ప్రమాదపు టంచుల్లో తనను కాచే అభయహస్తంలో అతనున్నాడన్న నమ్మకం తన గమనాన్ని మధురంగా మలుస్తుందని ఎంతో ఆనందం నిండిన స్వరంతో, తన్మయత్వంతో అంటుంది. అడుగడుగునా భావుకత నిండిన కవిత ఇది. జగదీశ్వరి కందికుప్ప గారు పంచభూతాలైన నింగి, నేల, నీరు, అగ్ని, వాయువు మానవాళి తమపై ఉంచిన నమ్మకంతో నిరంతర సేవలను అందిస్తూ ఉంటే మరి మానవులు ఆ సందేశాన్ని అందిపుచ్చుకున్నారా అని ప్రశ్నించడం ఎంతో సమంజసంగా ఉంది. లోకమంతా స్పందించే హృదయంతో నమ్మకపు జాడలను జారవిడుచుకోకుండా అప్రమత్తతతో, శ్రేయోభావనతో జీవిస్తే చాలు, అదే ఆ పరమేశ్వరునికి నిజమైన ప్రణతులు అంటూ తన కవిత ద్వారా మంచి సందేశాన్ని, ప్రబోధాన్ని ఇచ్చారు కవయిత్రి. అంతేకాకుండా ఈ కవిత చదువుతూ ఉంటే ప్రసిద్ధ కవి శివశంకర్ గారి కవితలోని సూర్యాస్తమయం చేతిలో చెయ్యి వేసి సూర్యోదయాన్ని వాగ్దానం చేసింది అనే పంక్తులు గుర్తుకొచ్చాయి. రమాదేవి రేవినిపాటి గారి కవితలో ఆమె జీవితానుభవం ప్రతిఫలించింది. జీవనయానంలో మనం నమ్మకపుదారులను ఎంచుకుని అనుసరిస్తామని, జీవన తరంగాలు సవ్యంగా ఉంటే సంతోషమే, కానీ విధి ఆడే నాటకంలో పాత్రలమై జీవిత గమనంలో ముందుకు సాగిపోవాలని సూచించారు కవయిత్రి. లింగుట్ల వెంకటేశ్వర్లు గారు మనం జీవన స్రవంతిలో ఒక భాగమై ఆత్మవిశ్వాసంతో, ఇతరులపై తగినంత నమ్మకంతో జీవించాలంటారు. జాగరూకతతో, నిజాయితీతో వ్యక్తిగత, సామాజిక జీవితాలకు సరి అయిన సమన్వయాన్ని సాధించుకోవాలని, విజయాలను పొందాలని ఉద్బోధించారు కవి.
వకుళవాసు గారి కవితలోని ఒక ప్రేమికురాలు ప్రేమ గోడలు నిలబడేదే నమ్మకపు పునాదులపై అనే జీవిత సత్యంతో ప్రారంభించి తన హృదయంలో అనుమానమనే కలుపు మొక్క పెరగకుండా చూసుకోవలసిన బాధ్యత అతనిదే అంటుంది ప్రేమికుడితో. తమ నడకదారుల్లో స్వచ్ఛమైన వలపు జల్లులను కురిపించమని కోరుకుంటుంది. నీళ్ల మూటలు, అగ్గిసెగలు దోబూచులాడుతూ అనే తెలుగు వాడుక పదాల ప్రయోగం పాఠకులను మురిపిస్తుంది. ఉరిమళ్ళ సునంద గారు తన విలక్షణమైన శైలిలో సూటిగా వాడిగా రాసిన కవితలోని ఒక వ్యక్తి శిశిరమై ఉన్న నాకు వసంతమై వస్తానని మాటివ్వు అంటూ స్నేహితుడైన తోటి మానవుని అడుగుతారు. నైరాస్యంలో మునిగిన వ్యక్తిని ఆదుకుని మానవత్వంపై నమ్మకం కలిగించడం అందరి కర్తవ్యం అని అన్యాపదేశంగా ప్రబోధించారు కవయిత్రి. శూన్యాన్ని మోస్తున్న ఆకాశాన్ని నేను సూర్యుణ్ణో చంద్రుణ్ణో నిలిపి నాలుగు నమ్మకాల మెరుపుల్ని చిన్ని చిన్ని తారల తళుకులతో భర్తీ చేయి అనడంలో ఎంతో ఔచిత్యం కనిపిస్తుంది. సత్యసుధా కట్టమంచి గారు బ్రతుకుని చుట్టుకున్న కలలన్నీ వెలిసిపోతున్న రంగులకు ఆశల తడుకులు అద్దుకుంటూనే ఉన్నాయి అంటూ ఆద్యంతము ఆశలను ఆలోచనలను పురికొల్పుతూ మంచి కవితను అందించారు. మరో వసంతాన్ని పోగేసుకునే శిశిరానికే ఆత్మస్థైర్యం ఎక్కువేమో అంటారు. ఆశయాన్నే నమ్ముకుని సాగితే ఆ దారి బంగారు బాట అవుతుందని మంచి సందేశమిచ్చారు. ఈమె కవితలో జ్ఞాపకాల జోలే, అనుభవాల ముద్రల తాపడం అనే భావచిత్రాలు పాఠకుల హృదయాలను ఎంతగానో ఆకట్టుకుంటాయి. అన్నం శివకృష్ణ ప్రసాద్ గారు అనాదిగా మానవుడి నమ్మకపు కలను గురించి చాలా బాగా వర్ణించారు. మనిషి ఎప్పుడూ కాలం విసిరే సవాళ్ల నుంచి నమ్మకపు కవచాలతో తనను తాను కాపాడుకుంటున్నాడని, అపార్థాల అడ్డుగోడలను తొలగించుకుంటున్నాడని అంటారు. కూలిపోతున్న విశ్వాసాల వంతెనకు ప్రేమ చివురుల అంటుకట్టాలని కలగంటూనే ఉంటాడని మానవ సహజమైన ప్రగతిశీల తత్వాన్ని తన కవితలో ఆవిష్కరించారు కవి. డాక్టర్ ఆడేరు చెంచయ్య గారు మన దేశంలోని ఈనాటి రైతుల దుస్థితిని కళ్లకు కట్టించారు.
నిజం, రైతు ఎంతో కాలంగా ఎదురుచూసే వర్షం పడినా చివరికి విత్తనాలు నకిలీవి దొరుకుతాయని, అధిక వడ్డీలకు అప్పులు చేసి ఎలాగోలా పంటలు పండిద్దామంటే నకిలీ పురుగు మందులు నేలను నిస్సారం చేస్తున్నాయని, తీరా పంట ఎంతో కొంత పంట చేతికి అందిలోగానే దళారి రాబందులు నిస్సిగ్గుగా నిలువు దోపిడీ చేస్తున్నారని, ఆకలి కేకల అన్నదాతల జీవయాత్ర నమ్మకపు దారుల్లో సాగేదెన్నడో అంటూ తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు కవి. సిరిసనహల్ శ్రీనివాసమూర్తి గారు నమ్మితేనే దారి అనే చక్కటి శీర్షికతో రాస్తూ, ఈనాడు ప్రత్యక్షంలో అంతర్జాలంలో మానవత్వపు విలువలు మంటగలిసి అపనమ్మకం ధైర్యంగా నడుస్తోందంటారు. పుడమి అంతా డబ్బు చుట్టూనే తిరుగుతూ ఉండడం, నమ్మకం కాగితాలపైనే నర్తిస్తూ ఉండడంతో అనుమానం రాజ్యమేలుతోందంటారు. ఆలుమగల మధ్య అనుకూల దాంపత్యానికి మూలం నమ్మకమని, తూకం మారిందంటే ఆధిపత్య అహంకారాలదే రాచరికం అంటూ, పుట్టిన సంతతి నమ్మకపు పునాదులపైన నడిస్తేనే రేపటి తరానికి దిశానిర్దేశం అంటూ యువతకు మంచి సందేశం ఇచ్చారు కవి. కందుకూరి మనోహర్ గారు భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తూ నమ్మకపు దారుల్లో నడిచే ఆదర్శ దంపతుల జీవన శైలిని వర్ణించారు. అప్పుడెప్పుడో వేసినవి ఆ మూడు ముళ్ళు, భవిష్యత్తుకు అమర్చుకున్న పొత్తిళ్ళు అనే ఎత్తుగడ కవితలోని నైతిక విలువలకు ఎత్తిన పతాకలా అనిపిస్తుంది. ముసలితనమైన విసుక్కోని మనసుగూడు చీకటి గదిలోంచి వెలుగురేఖ కోసం చూస్తోంది చూడు అనే ఆఖరి పంక్తులు సకారాత్మక దృక్పథానికి నెలవులు. కె. మంజుల గారు సమాజంలోనూ జీవితంలోనూ వివిధ రకాలైన నమ్మకాలను గురించి చెప్తూ, మధ్యతరగతి కుటుంబాల్లో పిల్లలు పెద్దలు అందరూ ఒకరిపై ఒకరు విశ్వాసాన్ని కలిగి ఉండి, 1వ తారీఖున జీతం వస్తుంది, అన్ని అవసరాలు తీరతాయి అనే నమ్మకపు దారుల్లో జీవిస్తారనే వాస్తవాన్ని వర్ణించారు. అంశాన్ని ఇలా ఒక విభిన్న కోణంలో నడిపించారు కవయిత్రి.
విజయలక్ష్మి మారగారి కవిత ఆద్యంతము ఆశావహ దృక్పథానికి అద్దం పట్టింది. బాల్యం నుంచి యువదశలోకి చేరి తల్లిదండ్రులు, గురువులు, మిత్రుల మాటలపై నమ్మకంతో ఆశయ సాధనలో తాను ఎంచుకున్న నమ్మకపు దారుల్లో పయనిస్తున్నానంటారు. నమ్మకం అమ్మకంగా మారుతున్న ఈ రోజుల్లో తాను మాత్రం విశ్వసనీయమైన బాటల్లోనే నడుస్తూ తల్లిదండ్రుల ఆశల్ని నిజం చేస్తున్నానని, దైవం మీద నమ్మకంతో ముందుకు నడుస్తున్నానని అంటూ అందరము నవభారతానికి ఆదర్శంగా నిలుద్దాం అని మంచి సందేశమిచ్చారు నేటి యువతకు. గుండె నిండా ఆశలను, ఆత్మవిశ్వాసాన్ని నింపిన ఈ కవితల విశ్లేషణలు చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ పరిపాలకులు, సహృదయ సాహితీ మిత్రులు అయిన శ్రీ లక్ష్మయ్య గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.